మీకు ఒక డౌట్ రావచ్చు, లేదా అనేక మందికి డౌట్లు వస్తున్నాయి. ఈరోజు సంఘంలో ఉన్న వారికి డౌట్లు వస్తున్నాయి. ఏసునామం అంటే లేస్తాడండి, ఏసునామం అంటే లేచిపోతాడా, ఏసునామం అంటే స్వస్థత కలుగుతుందా, ఏసునామం అంటే విడుదల కలుగుతుందా అని అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు నువ్వు మీ ఊర్లో ఉన్నావు, నీకు సమస్య వచ్చింది, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళావు. ఆయన అంటాడు, నా మాట చెప్పరా వెళ్ళి పోలీస్ స్టేషన్లో అంటాడు. నువ్వేమంటావు అప్పుడు? ఎమ్మెల్యే గారు నాకు తెలుసు, ఎమ్మెల్యే గారు నాతో ఉన్నాడు అని నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తావు, ఎమ్మెల్యే పేరు చెప్తావు, పని అయిపోతా లేదా నీకు? ఎమ్మెల్యే గారి దగ్గర పని అవ్వకపోతే ఎంపీ దగ్గరికి వెళ్తావు, ఎంపీ దగ్గర పని అవ్వకపోతే మంత్రి దగ్గరికి వెళ్తావు. వారి మాట చెప్తే పని జరుగుతుంది. మరి వారందరినీ సృజించిన వాడు, ఈ లోకాన్ని సృజించిన వాడు, ఒక్క మాటతో పలికితే ఈ లోకములో సమస్తము కలిగిన వాడు, ఇంత పెద్ద స్థాయిలో ఉన్న ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు, మరణాన్ని గెలిచిన వాడు, మరణాన్ని కాళ్ళ కింద తొక్కిన వాడు నీ జీవితాన్ని నిలబెట్టలేడా? ఆయన మాటతో, ఆయన పేరుతో జరిగించలేడా? ఈ లోకంలో ఉన్న మనుషులు పేరు చెప్తే చాలా పనులు అయిపోతున్నాయి కదా. ఆయన నామం చెప్పినప్పుడు ఎందుకు జరగదు? ఆ విశ్వాసం నీకు లేదు కాబట్టి ఏసునామం అంటే వెళ్ళిపోద్దా దెయ్యం, ఏసునామం అంటే స్వస్థత కలిగిపోద్దా, ఏసునామం అంటే విడుదల వచ్చేస్తారంటే జరుగుతుంది, జరుగుతుంది. ఎందుకనంటే అన్ని నామముల కన్నా ఆయన పైనామము గలవాడు. ఆమేన్, హల్లెలూయా. అకార్డింగ్ టు ఫిలిప్పీల పత్రికలో ఏం చెప్తున్నారు? ఆయన అన్ని నామముల కన్నా పైనామము గలవాడు. హల్లెలూయా. ఆయన అన్ని నామముల కన్నా పై గలవాడు కాబట్టి ఇప్పుడు ఆయన నామం చెప్తే గజగజ వణికిద్ది. ఏదైనా క్యాన్సర్కి ఆయన నామం చెప్తే గజగజ వనకాల, ఏ వ్యాధికైనా ఆయన నామం చెప్తే గజగజ వదలకాల, ఏ పరిస్థితికైనా ఆయన నామం చెప్తే గజగజ వదలకాల. అందుకని ఉత చేయగలవాడైనా, కుంటి రోగైనా, అనారోగ్యంతో ఉన్నవాడైనా, లేదంటే దురాత్మ చీకటి శక్తులతో పట్టబడిన వాడైనా, సేవకులు ఏం చెప్తున్నారు? యేసు నామంలో విడిచిపో అంటున్నారు. వెళ్ళిపోతుంది కదా, మనం ఎన్నో చూసాం కదా. ఎందుకు అనంటే ఆ పవర్ ఆ నామములో ఉంది, ఆ పవర్ ఆ నామంలో ఉంది. ఆ నామము అన్ని నామముల కన్నా పైనామము. హల్లెలూయా. ఈరోజు కరోనా అంటే భయం అనుకో, ఆయన నామాన్ని జపించు. ఆయన నామము కరోనా కన్నా పెద్దది, ఆయన నామము క్యాన్సర్ కన్నా పెద్దది, ఆయన నామము అనారోగ్యాల్లో ఏ రోగానికన్నా పెద్దది, ఏ సమస్య కన్నా ఆయన నామం పెద్దది, ఈ లోకంలో ఏ మనిషి కన్నా ఆయన నామం పెద్దది. ఇటువంటి ఆలోచన నీకుందా? ఇటువంటి ధోరణి నీకు ఎప్పుడైతే ఉంటుందో నీ జీవితంలో అనేక ఫలాలు పొందుకుంటావు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నువ్వు సాధించకపోవడానికి కారణం, ఈరోజు నీ జీవితంలో అనేక అద్భుతాలు చూడకపోవడానికి కారణం ఏంటంట? వారు ఆయన అక్కడ అనేక సూచక క్రియలు ఎందుకు చేయలేదంట? విశ్వాసం లేకపోవటం బట్టి. ఈరోజు మన జీవితంలో విశ్వాసం లేకపోతే మనం జీవితంలో కూడా ఏది పొందుకోలేము.